Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం మాట్లాడుకునే మాట ఏంటంటే, మంచి టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లేకపోతే జీవితం ఎలా ఉంటుంది, దానివల్ల నష్టాలా లాభాలా, ఫ్రెండ్స్ ఉంటే మంచిదా కాదా, దీని గురించి మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా వినండి, లాస్ట్లో మన మంచి ఆలోచన కూడా ఉంటుంది. స్కిప్ చేయకుండా అది కూడా విని అది కూడా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. ఫ్రెండ్స్ ఉండడం వల్ల లాభమా నష్టమా, ఫ్రెండ్స్తో ఉంటే ఎలా ఉండాలి? చాలామంది అండి కష్టమైనా సుఖమైనా ఏదైనా కూడాను ఎక్కువగా ఫ్రెండ్స్తో షేర్ చేస్తారు. ఎక్కువగా తర్వాత ఏంటి, ఫ్రెండ్స్తో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఫ్రెండ్స్తో అంటే టైంపాస్ చేయడానికి ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతుంటారు. దానివల్ల లాభం ఉందంటారా? నేనైతే లాభం ఉందంటాను. అంటే అలాగని ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ని వదులుకోము. ఎందువల్ల అంటే కష్టం సుఖం ఫ్రెండ్స్కి చెప్పుకున్నాం అనుకోండి, అదే నిజంగా వాళ్ళు మంచి వాళ్ళు మంచి ఫ్రెండ్స్, మనకి మంచి సహాయం చేసేవాళ్ళు అయితే, అంటే మనం మంచి కోరేవాళ్ళు అంటే మనం ఒక కష్టం చెప్పినా చెప్పినా ఓ సుఖం చెప్పినా కూడా బయటికి రానివ్వరు, పెదవి దాటిని వాళ్ళు. మనం ఏదని చెప్తే వాళ్ళు గుండెల్లో పాతేసుకుంటారు ఆ మాటని. మనం చెప్పొద్దు అని చెప్పామనుకోండి, ఇంకా వాళ్ళు జీవితాంతం చెప్పరు. అంత మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కూడా చాలామందికి. అలాంటి ఫ్రెండ్స్ ఉంటే మటు ఫ్రెండ్స్ ఉంటేనే లాభం అండి. లేదు కొంతమంది ఫ్రెండ్స్ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్తుంటారు చూసారా, ఇక్కడ మన దగ్గర మాట్లాడి మనకి సబ్బు రాసిస్తారు, మనకి మాట్లాడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళ దగ్గర మాట్లాడతారు. ఇలా ఫ్రెండ్స్ ఉండడం అనవసరం, వాళ్ళ ఫ్రెండ్స్ అక్కర్లేదు. అయితే మీరు అనొచ్చు, ఈ కష్ట సుఖాలన్నీ ఇంట్లో వాళ్ళతో చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని అండి ఇంట్లో వాళ్ళతో చెప్పుకోలేం, కొన్ని కొన్ని ఫ్రెండ్స్తో చెప్పుకోలేం. ఎందుకు అంటేనండి, కొన్ని కొన్ని ఎందుకు చెప్పుకోలేమంటే మనం ఇంట్లో వాళ్ళతోటి కొన్ని చెప్తే అలుసు అయిపోతాం వాళ్ళకి. కొన్ని మన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అదో ఇంట్లో పిల్లలు భార్యాభర్తల మధ్యనో లేదా ఫ్యామిలీ అత్తమామల మధ్యనో తల్లిదండ్రులు ఉంటే మనం ఫ్రెండ్ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి చెప్తే ఎప్పుడో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇది లీక్ చేసిస్తారు ఫ్యామిలీలోని, అలుసైపోతాం. అయితే మీరు చెప్పుకోవడం ఎందుకు అని అలాంటి వాళ్ళకి అంటే, ఫ్రెండ్స్కి ఎందుకు చెప్పుకుంటామంటే కొంచెం మనసులో బాధ దిగుతుందని ఫ్రెండ్స్కి చెప్పుకుంటాం అంతే. ఫ్రెండ్స్కి ఎందుకు చెప్పుకుంటున్నాం అన్నదంటే మనసులో అంటే కొంచెం అందరికీ ఫ్రెండ్స్ అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఒక్కళ్ళు ఉంటారు, ఇద్దరు ఉంటారు, అంతకన్నా ఉండరు ఎవరికైనా. నాకు తెలిసి ఒక్కళ్ళే ఉంటారు, ఒక్కళ్ళకే చెప్పుకుంటాం ఏమైనా, అందరికీ చెప్పుకోం. మిగిలిన వాళ్ళతో మాట్లాడతాం అక్కర్లే అంటే ఆ జస్ట్ టైంపాస్ మాట్లాడతాం తప్ప మన పర్సనల్ విషయాలు చెప్పాం, మన కష్టాలు చెప్పాం, మన సుఖాలు కూడా చెప్పాం. కొంతమందికి చెప్తాం కాబట్టి వాళ్ళేమో ఎందుకంటే గుండెల్లో దాచుకుంటారు కాబట్టి వాళ్ళు చెప్తాం, మన మనసులో భారం తగ్గుతుంది. లేదంటే ఒక్కొక్కసారి మంచి ఫ్రెండ్స్ అయితే మంచి సలహా ఇస్తే పాటిస్తే మంచిగా సక్సెస్ అవుతాం, ఇలాగ ఉంటారు. ఫ్యామిలీలోని కొన్ని పర్సనల్ విషయాలు ఫ్యామిలీ చెప్తే వాళ్ళు ఏంటంటే ఎప్పుడో అప్పుడు లీక్ చేసి ఏదో సందర్భంలోని మన అలుసుగా చూడడం మొదలెడతారు. అందుకని ఫ్యామిలీ మెంబర్స్ తోటి కొన్ని విషయాలు చెప్పాం, కొన్ని విషయాలు ఫ్రెండ్స్తో చెప్పాం అన్నమాట. అందుకు ఫ్రెండ్స్ చాలా చాలా అవసరం. అందులోనే మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఒక్కళ్ళు ఇద్దరు ఉండడం ఇంకా అవసరం అండి.
ఇది క్లోజ్ ఫ్రెండ్స్ లేని వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అసలు పాపం చాలా జబ్బు అంటే లేని వాళ్ళ గురించి అండి ఎలా ఉంటుందో అది తెలుసుకుందాము. ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇవాళ ఫ్రెండ్స్ లేని వాళ్ళ జీవితాన్ని ఊహించుకోలేము. ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా కూడా వాళ్ళతోటి మనకి అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి రక్త సంబంధం మన మీద వాళ్ళ శ్రద్ధ ఎక్కువ చూపిస్తారు. మన బంధాని కోసం, మన కోసం తాపత్రయపడతారు, మన కోసం పాకులాడుతూ ఉంటారు. ఇది కా మనం మనము ఉంటే చాలు, మన మాట వింటే చాలు అని కొంతమంది ఉంటారు. లేదంటే మనతో మన సలహా కోసం కొంతమంది ఉంటారు. ఇలా రకరకాలండి. అందులో ఈ ఫ్రెండ్షిప్లో నుండి పేద గొప్ప, చిన్న వయ పెద్ద, పెద్దగా పెద్ద వయసు కూడా పట్టించుకోరు కొంతమంది. కొంతమంది పట్టించుకోండి. డబ్బు విషయం అస్సలు పట్టించుకోకూడదండి ఫ్రెండ్షిప్లోని. వాళ్ళకి డబ్బు ఉందా లేదా, వాళ్ళు అందంగా ఉన్నారా లేదా, వాళ్ళు పట్టణంలో ఉన్నారా, వాళ్ళు చదువుకున్నారా, వాళ్ళు పల్లెటూరు వాళ్ళ, ఇవేవి ఆలోచించకుండా ఫ్రెండ్షిప్ అన్నది కేవలం మనం మనసుకి మనసుకి హత్తుకుపోయి మాట్లాడుకునే లాంటి మాటలు మాట్లాడుకునే లాంటి వాళ్ళే ఫ్రెండ్స్ అండి. మన లెవెల్ చూసి, మన అందాన్ని చూసి, మన కట్టుబొట్టును చూసి, మన చదువును చూసి, మన ఆస్తిని చూసి చేసే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కాదండి ఎప్పుడు కూడాను. మన వయసును చూసి ఇలా చేసే ఫ్రెండ్షిప్ ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ కాదు. మన సంతోషాల్లోనే కాదు, మన కష్టాల్లో కూడా మన ఫ్రెండ్స్ మనకు తోడుగా ఉంటారే, అలాంటి వాళ్ళే మన ఫ్రెండ్స్ అన్నమాట. అయితే చాలామందికి క్లోజ్ ఫ్రెండ్స్ తగ్గిపోతున్నారట. మానసిక నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే చాలామందికి ఇవాళ రేపు క్లోజ్ ఫ్రెండ్స్ కానీ మానస మనసుకు హత్తుకునే ఫ్రెండ్స్ కానీ చాలా మటుకు తగ్గిపోతున్నారు. స్నేహానికి కరువు కూడా ఏర్పడుతుందన్నమాట. అంటే ఇవాళ రేపు ఎలాగైపోయిందంటే ప్రపంచం కూడా స్పీడ్ యుగం కదా, ఎవరు బిజీ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది అని చూసుకుంటున్నారు తప్ప అయ్యో మన పక్కన వీళ్ళు ఉన్నారా, మన పక్కన ఉన్నారా, మన కొలీగ్ ఉన్నాడా అని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారనమాట. ఎవరి స్వార్థం, ఆఫీస్కి వెళ్ళామా, మనం పని చేసుకున్నామా, మన ఇంటికి వచ్చామా, చాలు అయిపోయింది. అక్కడ మళ్ళీ ఎక్కడ ఫ్రెండ్స్ ఏర్పడతారా, లేదా ఇంటి పక్కన ఎవరన్నా ఫ్రెండ్స్ ఏర్పడతారా, ఇలా చూసుకునే వాళ్ళు చాలా చాలా తగ్గిపోయారు. ఎందుకు అంటే అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు కాదు. బిజీ లైఫ్లు ఎక్కువైపోయి అందరికీ బిజీ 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 లైఫ్ అయిపోవడం వల్ల ఇవన్నీ పట్టించుకునే టైం ఉండట్లేదు. దాంతో ఏమవుతుంది, చాలా టెన్షన్ పెరిగిపోతుంది అందరికీను. ఇప్పుడు నలుగురితో మాట్లాడితే, ఇప్పుడు ఏదైనా మనం మాట్లాడుతున్నాం అనుకోండి, ఓ ఇద్దరితోటో ముగ్గురితోటో ఓ ఫోన్లోనో ప్రతి కలిసి పర్సనల్గా కలిసి మాట్లాడితే దాని అంత అందమే ఆనందమో ఇంకోటి లేదు. ఎందుకంటే మన మనసులోని బాధ ఉన్నా చెప్పుకోకపోయినా వాళ్ళతో మాట్లాడేసరికి మన స్ట్రెస్ అంతా మన స్ట్రెస్ అంతా రిలీజ్ అయిపోతుంది. మనసులో ఏ బెంగ ఉన్నా మర్చిపోతాం. కనీసం వాళ్ళతో మాట్లాడి అరగంటో గంటో పది నిమిషాలు మర్చిపోతాం. దాంతో ఏంటంటే మనకు బాధలు సమస్యలు అని తగ్గిపోతాయి. లేదు మనం అలాగే కూర్చొని మాకే గిరిగీసుకొని కూర్చొని ఎవరి దగ్గరికి వెళ్ళమంటే ఈ సమస్య పెరగడం వల్ల ఏంటంటే హెల్త్ కూడా బాగా బాగా పాడైపోతుంది అందరికీను. చిన్న వయసులో హార్ట్ అటాకులు ఎంతమందికి అండి, ఎంతమందికి నలభై ముప్పై నలభైలో హార్ట్ అటాకులు వచ్చిన వాళ్ళు, బీపీలు వచ్చిన వాళ్ళు, షుగర్ వచ్చిన వాళ్ళు, సగం ఉద్యోగరీత్యా వస్తుంది కాదన్ను, మిగిలిన సగం కూడాను వాళ్ళ యొక్క స్ట్రెస్ ఎవరికీ పంచుకోక కొన్ని కొన్ని విషయాలు భార్యకి చెప్పుకోలేరు, పిల్లలకి చెప్పుకోలేరు, తల్లిదండ్రులు చెప్పుకోలేరు. అలాంటి వాళ్ళు ఫ్రెండ్స్కి చెప్పుకోవచ్చండి. భార్య అంతే, భర్తకి చెప్పుకోలేక పిల్లలు చెప్పుకోలేతే క్లోజ్ ఫ్రెండ్స్ని ఒక ఇద్దరిని పెట్టుకొని చెప్పుకుంటే హెల్త్కి హెల్త్, వెల్త్కి వెల్త్ను ఎంతో ఆరోగ్యంగానూ ఉంటారు, మానసికంగా దృఢపడతారనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇచ్చే సలహాలు కొన్ని పాటిస్తాం అనుకోండి, అది సక్సెస్ అయ్యామనుకోండి, మానసిక దృఢత్వం వస్తుంది. మనం మళ్ళీ మళ్ళీ వాళ్ళ వెనకాల వాళ్ళు ఇచ్చే సలహాలు, వాళ్ళ వెనకాల తిరుగుతూ వాళ్ళు ఇచ్చే సలహాలు పాటిస్తూ ఎంతో ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట. కొంతమంది దగ్గర స్నేహితులు లేకపోవడం కారణం ఏంటంటే ఫస్ట్ అవతల వాళ్ళ మీద నమ్మకం లేకపోవడం, అనుమానం ఉండడం, స్వార్థం. ఏమో ఎందుకు మనం వీళ్ళతో చేస్తే వీళ్ళ లాభం ఏముంది, మనకేమైనా లాభం ఉంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేద్దాం అని లెక్కలేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఉట్టినే వెళ్ళి వాళ్ళతో మాట్లాడింది మన టైం వేస్ట్. ఆ టైంలో మనం ఇంకేమన్నా చేస్తుందామా, మనం ఇంకో ఉద్యోగం చేస్తే సంపాదిద్దామా, లేకపోతే ఇంకో ఇచ్చేద్దాం అనుకుంటే తప్ప ఆ ఫ్రెండ్స్తో మాట్లాడితే ఇంత రిలీఫ్గా ఉంటుంది, ఇంత హాయిగా ఉంటుందని ఆలోచించే వాళ్ళు చాలా చాలా తగ్గిపోయారు. అందువల్ల ఏంటంటే స్వార్థం ఎక్కువైపోయింది, నమ్మకం తగ్గిపోయింది. కొంతమంది ఏంటంటే ఒకళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ చేతుల్లోని మోసపోతారు. ఎవరో కొంతమంది, అందరూ మంచివాళ్ళు ఉండరు, అందరూ చెడ్డవాళ్ళు ఉండరు. ఎవరో నా ఫ్రెండ్షిప్గా చేసి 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 మోసపోతారు. మోసపోతే వాళ్ళతో మళ్ళీ ఫ్రెండ్షిప్ అంటే ఎవరితోటైనా భయం వస్తుందండి. ఇలా నాకు ఒకనైతే ఒకసారి అనుభవం తర్వాత కొంచెం మనం పరీక్షించి పరిశీలించి అప్పుడు ఫ్రెండ్షిప్ చేయాలి. ఊరికినే మనకు అందరూ వచ్చేస్తున్నారు రండి రండి నేను మిమ్మల్ని ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ చేసుకోకూడదండి. చాలామంది అంటే ఫ్రెండ్స్లో కూడాను వెనకాతోటి ముందోటి వెనకాతోటి ముందోటి మాట్లాడతారు. ఎప్పుడైతే మనకు ఆ మాట వ్యవహారం, వాళ్ళ వాళ్ళ మాట వ్యవహారం, వాళ్ళ మాట పద్ధతి మొదట్లో ఒకలాగా ఉంటారు. ఈ వెనకాతలు వెనకాతలు మాట్లాడుకున్న తర్వాత వ్యవహారాలన్నీ అర్థమైపోతాయి. అలాంటి వాళ్ళతో మనం ఏంటంటే టచ్ మీ not, ఓహో బాగున్నారా బాగున్నా వాళ్ళు కనిపించినప్పుడు ఐదు నిమిషాలు మనం ఏ విషయం ఎక్కువగా మాట్లా ఐదు నిమిషాలు మాట్లాడేసి బాయ్ చెప్పేయాలి. అంతే తప్పితే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చెయ్యొచ్చు, కానీ అతిగా చెయ్యకూడదు. అలా పై పైనే మాట్లాడాలి, పై పైన ఉండాలి. ఎందుకంటే మన మాట అన్నీ వాళ్ళు వెనకాతలు చెప్తున్నారని తెలిసిన తర్వాత అనవసరం కదా, అది ఫ్రెండ్షిప్ అనిపించుకోదు, శత్రుత్వం అనిపించుకుంటుంది అది. అలాగని ఒంటరిగా ఉండకూడదండి. ఒంటరిగా ఉన్నా కూడా మన మనసులో ఉన్న భావోద్వేగాలన్నీ బయటకు ప్రదర్శించుకోవాలి. ఎప్పుడు ఏమండి ఎలాంటి మనిషికైనా కూడా ఎవరితో ఒకరితో అవసరం పడుతుంది. బంగారం పళ్ళకైనా గోడ చేరు కావాలన్నట్టు బంగారం పళ్ళు గాలిలో నిలబడదు కదా, గోడకు ఆనబెడితేనే నిలబడుతుంది. ఎంత డబ్బున్న వాడికి, డబ్బు లేని వాడికి, ఎలాంటి మనుషులకైనా కూడాను ఫ్రెండ్షిప్ అన్నది కావాలి. కావాల్సి వచ్చినప్పుడు మన మనసులో ఉన్న బాధలు చెప్పుకోవాలి. కానీ ఎలాగా ఎలాంటి వాళ్ళని ఎంచుకోవాలి అది మన తెలివితేటల మీద ఉంటుంది. ఎవరిని పడితే వాళ్ళని, ఎవరు కనిపించిన వాడల్లా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అనుకోకుండా ఫ్రెండే, క్లోజ్ ఫ్రెండ్ అవ్వడం అంతే. ఫ్రెండ్ వరకు వేరు, క్లోజ్ ఫ్రెండ్ అవ్వడం వేరు. ఎవరు ఇప్పుడు రోడ్డు మీద కనిపిస్తారు కనిపిస్తారు చాలామంది మనకు తెలిసిన వాళ్ళు కనిపిస్తున్నారు, హాయ్ హాయ్ అంటాం, ఫ్రెండ్స్ అంతే చెప్తాం. అంతేగాని అతిగా వెళ్ళం వాళ్ళ దగ్గరికి, అతిగా ఏమీ చెప్పం, అతిగా మాట్లాడం.
దానివల్ల నష్టాలు జరుగుతాయని మనకు తెలుసును కాబట్టి. అందుకని ఫ్రెండ్స్ ఉండాలి కంపల్సరీగా. ఎన్ని కష్టాలు అంటే ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్న తర్వాత మంచి ఫ్రెండ్స్ని ఎంచుకొని ఓ ఇద్దరు ముగ్గురిని క్లోజ్గా ఉండాలి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం బ్యాలెన్స్గా మాట్లాడాలి. వాళ్ళు చెప్పేటప్పుడు వినేవి కూడా చాలా జాగ్రత్తగా విని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చెప్పినవన్నీ విని నమ్మకూడదు, వాటిని ఫాలో అవ్వకూడదు అనమాట. ఒకప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఎక్కువగా ఉండేవారు. తర్వాత తర్వాత తగ్గిపోయింది చాలా. అంటే ముప్పై శాతం ఉన్నవాడు పదమూడు శాతానికి వచ్చారు కొన్ని సంవత్సరాలు గడిచారు. ఇప్పుడు అసలు పూర్తిగా ఫ్రెండ్స్ లేకుండానే జనాలు బతుకుతున్నారు. ఈ పక్క వాళ్ళు పక్క ఆ పక్క వాళ్ళు కూడా తెలియని పరిస్థితిలో ఉంటున్నారు ఇవాళ రేపును. అందులో యూత్కి మరీనండి, యూత్కే ఫ్రెండ్షిప్ ఎక్కువ కావాలి. ఎందుకంటే రేపు పొద్దున మీకు ఏ అవసరం వచ్చినా మీ పక్క వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకొని ఉంటే మీ అవసరానికి వాళ్ళు వస్తారు, వాళ్ళ అవసరానికి మీరు ఎడతారు ఒకరికొకళ్ళు. ఎందుకంటే తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎవరెవరు ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో ఉంటారు. ఉండేది మీరు వైఫ్ అండ్ హస్బెండ్, పిల్ల పిల్లడో ఉంటారు, అయిపోయింది. మీకు ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు. కాబట్టి ఫ్రెండ్షిప్ అంటూ ఎప్పుడు గ్రిప్లో పెట్టాలి. ఉంటారు ఫ్రెండ్స్, ఎక్కడో దూరంగా ఉన్న ఫ్రెండ్స్ వేరు, మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నారు, ఇళ్లలో ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నారు, ఈ పక్క ఆ పక్క వాళ్ళతో కూడా క్లోజ్గా ఉండాలి. అలా క్లోజ్గా ఉండమన్నా ఫ్రెండ్షిప్ అవునని మన పర్సనల్ విషయాలు చెప్పాలని కాదు, ఫ్రెండ్షిప్ మటుకు నిలుపుకోవాలి. పూర్తిగా పక్క వాళ్ళే ఉన్నారు ఈ పక్క వాళ్ళే ఉన్నారు తెలుసుకోకుండా ఏమో ఎవరున్నారో మాకు తెలియదు, ఎవరు వస్తున్నారు, ఆహా వచ్చారా వెళ్ళారా. ఇది అమెరికాలో లాగా తయారైంది మన ఇండియా కూడా. కానీ ఇప్పుడు అమెరికాలోనండి చాలామందికి చాలా క్లో మన ఇండియన్స్ అందరు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలుస్తారు, చేస్తారు. కానీ ఇండియాలో లేదండి. ఏ ఫ్రెండ్స్ ఎవరు ఓ పండగ వస్తే కలవరు, పబ్బ ఏమంటే పండగ వస్తే ఇంత వండుకున్నామా తిన్నామా, టీవీలో సినిమాలు చూసామా పడుకున్నామా. ఓ పండగ నాడో ఓ పబ్బ నాడో ఓ పుట్టినరోజు నాడో, లేదంటే పుట్టినరోజులు పార్టీలు చేసుకుంటున్నారులేండి ఇవాళ రేపును, లేదా ఎప్పుడైనా వీకెండ్స్లోనో ఎప్పుడు ఇంట్లో పని ఉండనే ఉంటుంది. పని అయిపోవడం అంటూ ఉంటుందా? ఉండదు, అయిపోదు కదా, ఎప్పుడూ ఏదో పని చేస్తుంటాం. కానీ ఒక నెలలో ఈ సెకండ్ వీకెండ్ మన ఫ్రెండ్ ఫ్రెండ్స్ని మాత్రమే కలుద్దాం. ఆ ఫ్రెండ్స్ కూడా ఎలా కలవాలి అంటే నెలలో ఒక్కసారి ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఒకళ్ళింట్లో ఒకసారి, ఒకళ్ళింట్లో ఒకసారి, ఒకళ్ళింట్లో ఒకసారి, అలా ఐదుగురు ఐదు రోజు ఐదు నెలలు కలిసిలా మనకి మళ్ళీ ఆరు నెలలు మనకి ఛాన్స్ వస్తుంది. ఫస్ట్ వాళ్ళకి కదా, ఫస్ట్ ఐదు నెలలు అయిపోతాయి, మళ్ళీ లాస్ట్లో వీళ్ళకి వస్తుంది. అలా కలుస్తూ ఉంటే ఏంటంటే మానసిక ఉల్లాసం ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలకు కూడానండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉండి రిలేషన్షిప్స్ తెలిసి ఎన్నో రకాలుగా పిల్లలు కూడాను ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. అంతేగాని మన ఫ్రెండ్స్ని మనమే కలము. కొంతమంది ఏంటంటే ఒకటి రొటీన్గా పెట్టుకోండి, ఒక నెలలో ఒకరింట్లో, ఒక నెల సంవత్సరంలో వచ్చే పండుగ, ఈ సంవత్సరం మా ఇంట్లో, నెక్స్ట్ ఇయర్ మా ఇంట్లో, నెక్స్ట్ ఇయర్ మా ఇంట్లో, ఇలా చేసుకుంటాము చేసుకుందామని మీకు మీరే ప్రోగ్రాంలు వేసుకోండి, మీకు మీరే ప్లాన్లు వేసుకోండి. అప్పుడు మాట్లాడుకుంటాం అనుకోండి, ఆ ఇంట్లో వైబ్రేషన్ అంతా ఇలా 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 అవుతూ ఉంటుంది. ఎవరైనా వచ్చి వెళ్ళిపోయి కూడా ఇల్లంతా అంటే కొంచెం ఏవో చెత్తా చెదారం పడ్డా కదా మంచి వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఫ్రెండ్స్ కలుసుకోవాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ ఇంట్లో కలుసుకోండి. ఒకే ఇంట్లో ఒకరికే బర్డెన్ అవ్వకండి.
ఏమి ఇచ్చిపుచ్చుకోవడాలు ఇలాంటివి కూడా ఏం పెట్టుకోకండి. కలవడం, తిన్న అందరం లేదా పోట్లాగా ఒక్కొక్కడు ఒక్కొక్క ఐటెం చేసి తెచ్చుకోవడం, సరదాగా కూర్చొని తినడం, పొద్దున్నుంచి సాయం దాకా గేమ్స్ ఆడుకోవడం, పిల్లలతో ఆడు పిల్లల్ని ఆడించడం, లేదంటే ఏవో కబుర్లు చెప్పుకోవడం. అప్పుడు కూడా మళ్ళీ టీవీలు మొబైళ్ళు తీయకండి. కబుర్లు చెప్పుకొని మనసారా నవ్వుకొని హ్యాపీగా ఉండండి. ఫుల్గా ఎంత బాగా ఎంజాయ్ చేసాం, ఇంటికి వెళ్ళాలంటే బాధ అనిపిస్తుంది అనే పరిస్థితి మనం మన ఇంట్లో పెట్టుకుని మనం క్రియేట్ చెయ్యాలి. అలాగా ఎవరింట్లో పెట్టుకుంటే వాళ్ళు క్రియేట్ చేయాలి. అలా వాళ్ళు ఎవరైనా అందరం ఎవరింటికి వెళ్ళినా కూడా మనం కూడా అలా ఉండాలన్నమాట. ఇలా స్నేహితులు అంటే ఇలా రకరకాలుగా ఉంటారండి. అందరినీ కలవాలి, అందరితో ఉండాలి, అందరితో పర్సనల్గాను చాలా, అందరితో కాదు కొంతమందితో పర్సనల్గా చాలా క్లోజ్గా ఉండాలి, అందరితో ఫ్రెండ్షిప్ ఉండాలి, అందరితో పలకరించాలి. హాయ్ హాయ్ మనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళని కంటే ఎవరో తెలియని వాళ్ళు ఈ మాత్రం ఆ మాత్రం తెలిస్తే ఓ చిరునవ్వు నవ్వినందువల్ల మన ఆస్తులు పట్టుకుపోరు, మన నవ్వును పట్టుకుపోరు, మనకేమి డ్యామేజ్ చేయరు. ఎవరిని కనిపించారు ఓ చిరునవ్వు నవ్వండి, హాయ్ అనండి, అయిపోయింది కదా, అయిపోయిందా పని అనేది. ఏదో మీకు వాళ్ళకి వాళ్ళకి ఆ ఏజ్ తగ్గట్టు వాళ్ళకి ఆఫీస్ నుంచి వచ్చిన ఆఫీస్ నుంచి వస్తున్నారా, హాయ్ పని అయిపోయిందా అంటే వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చే పిల్లలు అనుకోండి, ఎంతో కష్టపడి వచ్చినా మన చిరునవ్వుతో పలకరి పలకరించగానే వాళ్ళ స్ట్రెస్ అంతా పోతుంది. అబ్బా ఆంటీ భలే పలకరించారు, ఎంత చక్కగా మాట్లాడతారు కదా అనుకుంటారు వాళ్ళు. అలాగే వాళ్ళ ఇంట్లోకి వచ్చేసినా కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, గొప్ప రిలాక్సింగ్గా ఉంటుంది. మనకు కూడా అంతేనండి, ఏదో టెన్షన్లో ఉంటాం, ఏదో చేస్తాం, బయటికి వెళ్తాం, ఏం తోచగా ఎవరో తెలిసిన వాళ్ళకి నుంచి ఏంటండి బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీ పిల్లలు బాగున్నారా, అంటే ఇప్పుడు మీరు ఏమన్నా కుడుతున్నారా, అల్లుతున్నారా, పెయింట్లు వేస్తున్నారా, లేదంటే మీరు ఏమన్నా కొత్త కొత్త ఆర్ట్ ఏమన్నా చేస్తున్నారా, లేదంటే మీరు ఏమైనా కథలు రాసేవాళ్ళైతే కథలు రాస్తున్నారా, ఇలా ఏవో వాళ్ళ గురించి సంబంధించి ఎవరికి సంబంధించి వాళ్ళు అడిగారు అనుకోండి, అడిగితే వాళ్ళకి కూడా ఈ స్ట్రెస్ అంతా పోతుంది, బాధ అంతా పోతుంది. వాళ్ళు అడగగానే ఎంతో ఉత్సాహంగా తను చేస్తున్నవన్నీ గబ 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 చెప్పిస్తుంది. చెప్పిస్తే వాళ్ళు విన్న వాళ్ళకి హాయి, మాట్లాడిన వాళ్ళకి హాయిగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్షిప్ అనేది ప్రతి ఒక్కళ్ళు నిలుపుకొని ఇలా ఫ్రెండ్షిప్ గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా ఎక్కువ అవుతుంది. మరోసారి మళ్ళీ ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడదాం. అయితే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ లేని వాళ్ళకట మానసిక ఒత్తిడి అంటే టెన్షన్స్ అవి ఎక్కువ ఉంటాయట. మానసిక ఒత్తిడి, ఆందోళన ఇలాంటివన్నీ ఎక్కువ అవుతాయి అన్నమాట. అంటే అదే చెప్పాను కదా, నేను ముందే చెప్పాను కదా, మనం నలుగురిలోకి వెళ్ళి మాట్లాడడం కానీ మన మానసిక ఒత్తిడి కానీ మన టెన్షన్స్ కానీ అన్నీ పోయి మనం ఫ్రీగా ఉండగలుగుతాం. కాబట్టి ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం అని తెలిసింది ఇప్పటికి మనకి. కొంతమంది ఎప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, నాకేమీ లేదు, నాకేమీ లేదు, నేను నాకేమిటో బాధగా ఉంది, ఏంటో భయం వేసిస్తుంది, ఒంటరిగా ఉన్నాను. పెద్దవాళ్ళకండి ఇది, పెద్దవాళ్ళకి చెప్తున్నాను. ఓ మాకేమంటే ఎందుకు బాధపడాలి, ఎందుకు ఒంటరితనం ఎందుకు అనుకోవాలి?
ఎప్పుడు దూరంగా ఉన్న వాళ్ళే రారు. నీ చుట్టుపక్కల వాళ్ళే, నీ చు నీ వయసు వాళ్ళే, లేదా ఓ ఫోన్లో మాట్లాడు నీ ఫ్రెండ్స్ అంటే, లేకపోతే ఎంతసేపు ఫోన్లో కూడా మనం మాట్లాడలేం. పక్కన ఎవరన్నా ఉంటే రోజు ఐదు నిమిషాలు పది ఎక్కువసేపు సుత్తి కొట్టి వాళ్ళు బోరు కొట్టించకూడదు. మన వయసు వాళ్ళు అనుకోండి, కూర్చొని మనం మనం మాట్లాడుకుని వాళ్ళు మీరు ఇన్వైట్ చేయండి. రెండుసార్లు మీరు ఇన్వైట్ చేస్తే వాళ్ళు వాళ్ళ ఇంటికి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. అప్పుడు మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఒంటరితనం ఉన్న ఫీలింగు పోతుంది, ఎంతో హ్యాపీగా ఉండగలుగుతారు. కాబట్టి ఫ్రెండ్స్ అన్నది ఎప్పటికీ ఎవరికైనా కావాల్సిందే. మామూలుగా ఫ్రెండ్స్ అందరికీ కావాలి, క్లోజ్ ఫ్రెండ్స్ అన్నది అందరికీ కూడా కావాలి. అది సెలక్షన్ అన్నది మన మనసు మీద, మన మనం ఉండే వాతావరణంలోని మన మనసు, మన మైండ్ సెట్, అవతల వాళ్ళు కూడా మనతో కలవగలరా, ఇవన్నీ చూసుకుని ఫ్రెండ్షిప్ చేయండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాట. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో మంచి ఆలోచనకి మంచి ఆలోచన అండి. నీతో అవసరం ఉండి నిన్ను ప్ర నిన్నుతో ప్రశంసిస్తూ నీతో బాగా ఫ్రెండ్షిప్ చేస్తున్నా అనుకోండి, వాళ్ళకి నీతో అవసరం ఉందన్నమాట. నీతో అవసరం తీరిపోయిన తర్వాత నేను వెనకాల విమర్శిస్తున్నాను అనుకోండి, వాళ్ళ జీవితంలో ఎప్పటికీ నమ్మకండి. అలాగని ఫ్రెండ్షిప్ కట్ చేయకండి, జీవితంలో నమ్మకండి. ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. అలాంటి వాళ్ళని నమ్మి మోసపోకండి. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. మొత్తం మన వీడియో అంతా విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.